ఓకే, యాక్చువల్లీ తండేల్ మూవీ మత్స్యకారుల లైఫ్ స్టైల్ ని, వాళ్ళు పడే కష్టాల్ని కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. అది మీ లైఫ్ స్టైల్ అయినా మిగతా మత్స్యకారులు అందరికీ వర్తిస్తుందా?
అందరికి వర్తిస్తుందండి.
వర్తిస్తుంది.
మరి అందరూ
ప్రతి మత్స్యకారుడికి వర్తించిన మూవీ అది. ఇది మా మూవీ అని నేను చెప్పడం లేదు, మా మత్స్యకారులందరి మూవీ ఇది అంతే.
అందరికి సంబంధం ఒకటి మేము తండేలుకెళ్ళి దొరికిపోయాం కనుక మా స్టోరీ తీశారు
మత్స్యకారులు, ప్రతి మత్స్యకారు గర్వంగా చెప్పుకునే మూవీ ఇది అంతే.
మూవీ ఇది.
సో మీతో పాటు 20 మంది వచ్చారు కదా, మిమ్మల్ని ఎందుకు లీడ్ తీసుకోవాలి అనిపించింది?
అక్కడికి వెళ్ళామంటే లీడర్ ఖచ్చితంగా తండేలు అంటే అంతే కదా.
తండేల్ అంటే లీడరే అంతే.
ఇప్పుడు నాకు నమ్ముకున్న 11 మంది
ఓకే, సండే ఫస్ట్ అంటే బోట్ ఎవరైతే ట్రై
అదే
ఒక తండేలు, ఒక డ్రైవర్ ఆ వచ్చిన పాటు మనం ఏడు చెప్తే వాళ్ళు చేస్తుంటారు.
చేస్తారో వాళ్ళని తండేల్. Okay okay
వాళ్ళు లేకపోయినా మనం చేయలేం, మనం లేకపోయినా వాళ్ళు చేయలేరు. ఆ తండేలు అంటే కలసలు కూడా ఉండాలి, ఉంటేనే బోట్ నడుస్తుంది. ఎవరికి ఎవరు లేకపోయినా నడదు అది. అది ఒక స్టీమ్. అది ఆ స్టీమ్కి లీడర్ తండేలే.
okay.
మనం ఏడు చెప్తే వాళ్ళు ఏమంటే వాళ్ళు వేస్తారు, ఏడు చెప్పమంటే చేస్తారు, అలా తెమ్మంటే చేస్తారు, ఏడు చెప్పమంటే చేస్తారు, అంతే. అది తండేలు
సో అందుకు మిమ్మల్ని లీడ్ గా తీసుకుని నాగ చైతన్య గారు ఆ రోల్ చేశారా అంటారు.
అంతే.
సో నాగ చైతన్య గారు ఈ రోల్ చేసినప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానివ్వండి, లేదా ఏమైనా డౌట్స్ వస్తే మీకు కాల్ చేసి ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఎలా చేస్తారు?
రైటర్ అంటే వాళ్ళు చంది ముండేటు రైటర్ అడిగితే రైటర్ మాకు చెప్పాను కదా,
రైటర్ చూసుకున్నారనమాట.
ఓకే,
రిలీజ్ అయిన సంవత్సరం పాటు ట్రావెల్ ఇప్పుడు నెలకి 15-20 రోజులను కాల్ చేసేవారు.
ట్రావెల్ చేశారు మీకు.
ఎంత పనులు ఉన్నాయినా మేము కూడా ఇసుకుండేవాళ్ళం కాదు. ఆయన ఖచ్చితంగా చెప్పేవాళ్ళం రైటర్కి ఎలా జరిగిందన్న, అలా జరిగిందన్న, ఎలా జరిగిందన్న. అది
సో మీరు ఈయన జైలుకి వెళ్ళినప్పుడు ప్రెగ్నెంట్ తో ఉన్నారు కదా, రిటర్న్ వచ్చేసరికి పాప కూడా పుట్టేసింది. సో ఆ ఎమోషన్ ఎలా క్యారీ చేశారండి ఇద్దరు అసలు?
చాలా ఎమోషనల్ అయ్యారు.
ఎమోషనల్ ఏడుచుకున్నాం.
అతనైతే ఎమోషనల్ అయ్యారు. తర్వాత రాగా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకేం చాలు, ఇంక మరేమొద్దు,
రిలీజ్ అయినప్పుడు అయితే కలేసుకొని ఏడ్చుకున్నాం.
హగ్ చేసుకున్నాం.
సో బేసిక్ గా నిన్న మొన్నటి వరకు మీరు చాలా కామన్ పీపుల్, బట్ ఈ రోజు మీరు ఈక్వల్ టు సెలబ్రిటీస్ అన్నమాట.
అది ఎప్పటి నుంచి ప్రీ రిలీజ్ ఫంక్షన్ అండి, సినిమా రిలీజ్ అయిన తర్వాత అండి.
సినిమా థియేటర్ దగ్గర అయితే
See, of course pre release function నుంచి కదా.
లేదు, సినిమా రిలీజ్ అయిన తర్వాత అక్కడైతే మాకు సెల్ఫీలతో మేడం ఒక సెల్ఫీ, సార్ ఒక సెల్ఫీ,
విజయం ప్రీ రిలీజ్ ఫంక్షన్
నైస్.
మేము అసలు వాళ్ళకన్నా మేము సెలబ్రిటీస్ అయిపోయాము. కార్తీక్ తోట కానీ సెల్ఫీలు,
ఓకే, సో ఆ ఫీలింగ్ ఎలా ఉందండి?
చాలా హ్యాపీగా ఉందండి. కానీ అది మాకు జరిగినట్టు ఏ ఫ్యామిలీకి జరగకూడదు. అంటే చాలా హ్యాపీగా ఉంది. అక్కడ ఎంత బాధపడ్డామో, మా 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 పడే కష్టాలు సినిమా తీయడం చాలా అదృష్టంగా ఉంది భావిస్తున్నాం. కానీ మాకు జరిగినట్టు ఏ ఫ్యామిలీకి పాకిస్తాన్ దొరకకూడదు, రిపీట్ అవ్వకూడదు.
ఈ ఇన్సిడెంట్ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అంటారు.
అది
ఓకే, సో మీకు నాగ చైతన్యతో గానీ సాయి పల్లవి గారితో గానీ ఉన్నటువంటి బాండింగ్ ఎలా ఉంటది? సో అంటే వాళ్ళు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకునే వాళ్ళు?
బ్రదర్ సిస్టర్ లాంటి
చాలా ఇంట్లో మనుషులు, తమ్ముడు అన్న, తమ్ముడు చెల్లి అక్క ఎలా ఉంటామో అలాగే ఫ్రీగా
అలా చాలా క్యాజువల్ గా అలాగా.
సో అంటే వాళ్ళు నాగ చైతన్య అంటే ఒక స్టార్ హీరో కొడుకు, నాగార్జున గారి కొడుకు, ఆ లెవెల్ హోదా కొంచెం ఉంటది, బట్ ఎక్కడైనా చూపించడం ఏముంది?
లేదు అస్సలు ఎక్కడ చూపించలే మాకైతే.
ఓకే.
మనసున్న మనుషులండి సాయి పల్లవి గారు కానీ నాగచైతన్య కానీ మనసున్న మనుషులండి.
ఫోన్ చేసి మీరు
చాలా ఫ్రీగా మాట్లాడతారండి నిజంగా.
కూర్చోండి, ఆ ఇంటర్వ్యూలో అయితే ముఖం గారు పక్కన కూర్చోండి, ఇలాగ మైక్ పెట్టుకోండి అన్ని వివరం చెప్పేసేవారు.
కూర్చోండి. అసలు పాప పుట్టినరోజుకి అనుకున్న పాప పుట్టినరోజు నోరు జారిందంటే, అంటే అక్కడికి వెళ్ళిపోవాలనుకున్నా, ఇంటికి వెళ్ళి చేసుకోవాలనుకున్నా, మనకి ఇంటర్వ్యూ ఉన్నది మీరు ఉండండి అనడం ఉన్నా, కానీ అనుకోకుండా పుట్టినరోజు నోరు జారింది అప్పటికప్పుడే కేక్ రప్పించేయడం ఏంటి, కట్ చేయడం ఏంటి, మరి
అసలు నేను అనుకోలేదు అలా చెప్తారని. బర్త్డే ఇంటికెళ్ళి చేసుకోవాలనుకున్నాం మేము. అంటే బర్త్డే ముందు రోజే మేము వచ్చేయాలనుకుంటే ఈలోగా వాళ్ళు ఫోన్ చేశారు, రేపు ఈ ఇంటర్వ్యూ ఉంటది ఉండండి అంటే మేము ఆలోచించుకున్నాం, పాప పుట్టినరోజు ఉంది కదా ఒకసారి విష్ చేస్తే సరిపోద్ది మనకి ఇంకేమొద్దని విష్ చేయండి సార్ అని చెప్తే, లేదులే సాయి పల్లవి గారు అయితే పట్టుబట్టారు గ్రీష్మతో కేక్ కట్ చేద్దామని, కేక్ కట్ చేయించారు.
ఓకే, అప్పటికప్పుడు కేక్ అది అరేంజ్ చేసి
కేక్ అరేంజ్
రప్పించారు.
కట్ చేసి.
చేసి కట్ చేయించారు.
వచ్చిన వారికి వెళ్ళి లోపలికి వెళ్ళి తెచ్చినప్పుడు అరగంట అంతవరకు ఉపయోగ పెట్టారు.
ఓపిక పెట్టారు
వాళ్ళకి ఏదో డబ్బింగ్ ఏదో ఉందంట మాటలు, కానీ అది ఆపేసి కూడా ఇక్కడ కేక్ కట్ చేశారు.
చాలా. అయితే అది మా లైఫ్ లో ఒక మెమరీ, అది
మరవలేము,
ఒక స్వీట్ మెమరీలా
స్వీట్ మెమరీ.
ఉండిపోద్దండి.
ఉండిపోద్దండి ఈ పాపతో వాళ్ళ కేక్ కట్ చేయించడం.
కేక్ కట్ చేయడం, మా పాప కూడా పెరిగిన కొలది.
ఆ ఫొటోస్ కూడా ఉందో పంపిస్తాను మీకు, అది మీరు చూసుంటారు పేపర్లో కానీ చూడలేదు యూట్యూబ్లో.
ఓకే, చూసాను. యా, సో ఆ ఇంటర్వ్యూ నేను ఆల్మోస్ట్ చూసాను. చాలా ఫన్నీగా మీరు పడిన కష్టాలను కూడా చాలా ఎమోషనల్ గా నాగ చైతన్య గారు కానీ సాయి పల్లవి గారు కానీ చాలా ఓపిక్ గా ప్రతి ఇన్సిడెంట్ అడిగి మరీ తెలుసుకున్నారు కదా.
అవును,
సో ఎంత టైం మాట్లాడారు అసలు దానికోసం? వాళ్ళు 1 అవర్ పాటు.
1 అవర్ మాతో ఫ్రీగా క్యాజువల్ గా మనం ఇలాగ పల్లెటూరు ఎలా మాట్లాడుతూ వాళ్ళు క్యాజువల్ గా అడిగేవారు, అలాగే ఫ్రీగా కూర్చున్నాం.
ఇంటి దగ్గర ఎలా కూర్చున్నాం, వాళ్ళు ఫ్రీగా కూర్చున్నాం.